హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి పన్నీరు. ఈ కొబ్బరి పన్నీరు చాలా టేస్టీగా, చాలా జ్యూసీగా, చాలా అంటే చాలా బాగుంటుందండి. చేయడం కూడా చాలా ఈజీ. మరి నేను ఏ విధంగా చేసుకున్నాను, ఎలా చేశాను, దీంట్లో ఏమేమి కలిపాను అనేది మన వీడియోలో అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే మన దగ్గర కొబ్బరి ఉంటుంది కదా, పూజగా ఉపయోగించింది కానీ, లేదంటే మనము ఒక్కొక్కసారి బయటికి వెళ్ళినప్పుడు వా కొబ్బరి బొండం తాగుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు కూడా ఆ కొబ్బరిని తెచ్చుకుని అలాగే ఇలా అయితే చేసుకోవచ్చండి. నేను నిన్న బయటికి వెళ్ళినప్పుడు కొబ్బరి అయితే బొండం అయితే తాగానండి. దాంట్లోకి ఇలా కొబ్బరి వచ్చిందనమాట. నేను తనతో చెప్పి ప్యాక్ చేయమ్మా ఈ కొబ్బరిని అని చెప్పాను. అతను ఈ దీన్ని కవర్లో వేసి నాకు ఇచ్చిండు. నేనేమో శుభ్రంగా ఇంటికి తెచ్చుకుని శుభ్రంగా ఇలా కడిగేసుకుని ఇలా బ్యాక్ సైడ్ ఉండే బ్రౌన్ పార్ట్స్ తీసేసి ఇలా సన్నగా కట్ చేసుకుని మిక్సీ గిన్నెలో వేసి ఇలా మిస్ చూడండి ఇలా మెత్తగా అయితే పొడిలాగా చేసుకున్నాను. ఇలా చేసుకున్న ఈ పొడి ఒక కప్పు అయితే వచ్చింది. ఈ కప్పుకి సమానంగా ఒక కప్పు బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ ఈ బెల్లంలోకి కొద్దిగా వాటర్ వేసుకుని, అలాగే మీరు స్వీట్ కాస్త ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. అలాగే మీరు బెల్లంతో కాకుండా పంచదారతో కూడా చేసుకోవాలనుకుంటే పంచదారతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ బెల్లంలోకి కొద్దిగా వాటర్ వేసి స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని బెల్లాన్ని అయితే ఇలా కరిగించుకుంటున్నాను. చూడండి, ఇలా మనము బెల్లము ఇలా కరగబెట్టుకుని కొంచెము తీగపాకంలాగా వచ్చినప్పుడు మనము ముందుగా చేసి పెట్టుకున్న చూడండి ఇలా చేసుకున్నాం కదా, దీంట్లోకి ఇలా బెల్లం అవుతున్నప్పుడు మనము దగ్గరికి అయినప్పుడు ఇలా ఈ కొబ్బరిని స్పూన్తో తీసుకుని మనము మిక్సీ పట్టుకున్నాం కదా, దాంట్లోంచి ఇలా తీసుకుని కొబ్బరిని అంతా వేసేసుకున్నాను. ఇలా కొబ్బరి అంతా వేసేసుకుని మనము వేస్ట్గా పడేసే కంట ఇలా మనం కొబ్బరి బొండాలు తాగి వేస్ట్గా పడేసే కంట మనము బయట నుంచి బొండము తెచ్చుకున్నప్పుడు కానీ కొబ్బరి వస్తుంది, లేదా మనం పూజలు గట్లకి ఉపయోగించినప్పుడు కూడా బెల్లం వస్తుంది కదండి. అలాంటప్పుడు తెచ్చుకున్నప్పుడు మనము ఇలా అయితే ఇందులో వేసి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కొంచెం ఇలా దగ్గరికి అవుతున్నప్పుడే నేనైతే ఇంకా పన్నీర్ని కూడా వేసేసుకున్నాను. ఆ పన్నీర్ వేసి వీడియో అయితే కొంచెం క్లిప్ అయినట్టుంది, నేను చూసుకోలేదు. ఇంకా పన్నీర్ని కూడా నేను ఇంట్లోనే చేసుకున్నానండి. అది ఎలా అంటే మనము టీలు కానీ లేదంటే పెరుగు తోడుకు పెట్టుకోవడానికి అని చెప్పేసి మనం పాల ప్యాకెట్లు తెచ్చుకుంటాం కదా. నేనైతే హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ మరిగించగానే మార్నింగ్ టీ పెడదామని నాకైతే ఆ పాలు ఇరిగిపోయినాయి. ఇంకా అది ఫ్రెష్గానే ఉంది, ఎటువంటి స్మెల్ లేదు. ఇంకా ఆ పాలని నేను దగ్గరకంట మరిగించి దాంట్లో ఒక చిక్కంలో వేసి వాటర్ అంతా వడగట్టేసి దగ్గరికంటా ఒత్తేసుకున్నాను. అది బిల్లలాగా అయిందనమాట, అంటే పన్నీర్లాగా. ఇంకా దాంట్లో ఏమీ స్వీట్ వేయలేదు. దేంట్లో అన్న స్వీటు చేసుకున్నప్పుడు ఉపయోగపడుతుందని చెప్పి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుని అలాగే ఉంచుకున్నాను. ఇప్పుడు అది దీంట్లోకి పనిచేస్తుంది అనమాట. మనము పాలు ఇరిగినప్పుడు కూడా అలా వేస్ట్గా పడేయకుండా, అలానే కొబ్బరి మనము కొబ్బరి బొండాలు తాగినప్పుడు వచ్చిన కొబ్బరిని కూడా వేస్ట్గా పడేయకంటే ఇలా తెచ్చుకుని మనము ఇలా చేసి స్వీట్ చేసుకున్నాం అనుకోండి, మనకి స్వీట్గా ఉపయోగపడుతుంది. అలాగే ఎంతో టేస్టీగా ఉంటే ఈ స్వీట్ని మన ఇంట్లో కూడా రెడీ చేసుకోవచ్చు కదా. మరి బయట నుంచి మనం కొని తెచ్చుకోవాలంటే చాలా రేటు ఉంటుంది కదా. మరి అలా డబ్బులు వేస్ట్ చేయకుండా మనం ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట, కొబ్బరిని వేస్ట్గా పడేయకంటని. ఇంక ఇప్పుడు మనము ఇలా బాగా కలుపుకుంటూ ఈ కొబ్బరిని దగ్గరికంట మనం కొబ్బరి ఉండలు చేసుకుంటాం కదండి. కొబ్బరి లస్కూర అని కొంచెం మంది అంటారు, కొంచెం మంది ఉండలు అంటారు కదా, కొబ్బరి ఉండలు అని కూడా అంటారు కదా, అలా అన్నమాట. ఇది కూడా సేమ్ అదే అలానే చేసుకున్నాం. కానీ కాకపోతే ఇందులోనే మనం పన్నీర్ వేసినాం కాబట్టి, పాలు ఇరుగుడు వేసినాం కాబట్టి ఇంకా కొబ్బరి పన్నీరు అని అంటున్నాను. ఇప్పుడు మనము ఇలా మనము ఇది దగ్గరికంటే అయిన తర్వాత ఇలా చేత్తో పట్టుకుని చూసుకుంటే ఇంకా ఉండ అయితే ఇంకా దింపేసుకోవచ్చండి స్టవ్ ఆపేసి. నాకైతే ఇప్పుడు ఉండ వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఇంకా దింపేసుకుంటాను ఒక ప్లేట్లోకి. అలాగే మీరు ఇలా దగ్గరికి అయిన తర్వాత మీరు దీన్ని బర్ఫీలాగా కట్ చేసుకోవాలి అనుకుంటే ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని దాంట్లో ఈ మిశ్రమాన్ని వేసి పలచగా పరిచి చల్లారిన తర్వాత కట్ చేసుకుంటూ బర్ఫీలాగా వస్తాయి. లేదు మేము లడ్డూల్లాగా చేసుకుంటాము అంటే ఒక ప్లేట్లోకి తీసేసుకుని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూల్లాగా చుట్టేసుకోవాలి. నేను లడ్డూల్లా చుట్టేసుకుందామని చెప్పేసి ప్లేట్లో వేసుకుంటున్నాను. అలాగే దీంట్లోకి ఇంకా నెయ్యి ఇష్టపడే వాళ్ళు ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని నేతిలో డ్రై ఫ్రూట్స్ వేపించుకుని ఇలా ఈ మిశ్రమము లడ్డూల్లా చుట్టుకునేటప్పుడు కూడా వేసుకుని ఇలా అయితే చేసుకోవచ్చు. నేనైతే ఇలా లడ్డూల్లాగా అయితే చుట్టేసుకుంటున్నాను. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చల్లారిన తర్వాత తింటే ఇంకా ఇక వారం రోజుల దాకా నిల్వ కూడా ఉంటాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. ఇంకా బయట కొనాలంటే చాలా రేటు ఉంటాయి కదా. అలాగే కొబ్బరి హెల్త్కి మంచిది, ఇంకా పన్నీర్ కూడా మనకి హెల్త్కి మంచిది. పన్నీర్ కూడా బయట కొనాలంటే చాలా రేటు. ఈ వీడియో మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.